ఎర్ర ఏ ఏ ఎలక్షన్ ఇంకా ఇంకా పన్నెండు నెలలు ఉంది, తొందర పడకుండా. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఎర్రటెండ మిట్ట మధ్యాహ్నం చండూరు చౌరస్తల మా ఆడబిడ్డలు, మా యువమిత్రులు congress పార్టీని గెలిపించడానికి, సోదరిమణి పాల్వాయి స్రవంతిని ఆశీర్వదించడానికి విచ్చేసినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు, మిత్రుడు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా నల్గొండ జిల్లా పార్టీ అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు, ఈ ప్రాంతంలో ఉండే మునుగోడు నియోజకవర్గ ముఖ్య నాయకులందరూ కూడా గత కొన్ని రోజులుగా అలుపెరగకుండా, అహర్నిశలు నిద్రపోకుండా congress పార్టీ కోసం పనిచేస్తూ తమ విశ్వాసాన్ని, తమ నమ్మకాన్ని congress పార్టీ మీద పెట్టి ఈరోజు congress పార్టీ గెలుపు కోసం పనిచేస్తున్నారు. మిత్రులారా, ఇవాళ ఆలోచన చేయండి. ఇంతకుముందు పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పిండ్రు, టిఆర్ఎస్ పార్టీ నుంచి ప్రభాకర్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ నుంచి రాజగోపాల్ రెడ్డి, వీళ్ళేమన్నా కొత్త వాళ్ళ, లేకపోతే ఆకాశంలో నుంచి ఊడిపడ్డారా, లేకపోతే వీళ్ళేమన్నా శ్రీరామచంద్రులా? ఒక ఆయన రెండు వేల పద్నాలుగులో గెలిపించిండ్రు నమ్మి, ఆయన నట్టేట ముంచిండు. రెండో ఆయన రెండు వేల పద్దెనిమిదిలో గెలిపించిండు, పద్దెనిమిదే కాదు రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా గెలిపించిండ్రు, రెండు వేల పదహారులో ఎమ్మెల్సీ గెలిపించిండ్రు, రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు. ఇక ఆయన కథ బుద్ధిమంతుడికి సర్ది కడితే వాడు పోయి బొట్రాయి కాడ కూర్చొని ఫోన్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చిండట. ఇట్లాంటి సన్నాసులకు మీ మునుగోడు నియోజకవర్గంలో ఉన్న సమస్యలను మునుగోడులో జూనియర్ కాలేజీ, చౌటుప్పల్లో డిగ్రీ కాలేజీ, శివన్నగూడెం భూ నిర్వాసితుల కోసం, చర్లగూడెం ప్రాజెక్టు కోసం, కిష్టురాన్పల్లి ప్రాజెక్టు కోసం, డిండి ప్రాజెక్టును పూర్తి చేయడం ద్వారా మునుగోడు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టుల కోసం నిలబడు, కొట్లాడు, అవసరమైతే చంద్రశేఖరరావు గారి చొక్కా బట్టి నిలదీసి మునుగోడుకు నిధులు తెమ్మని చెప్పి రాజగోపాల్ రెడ్డిని గెలిపించారు. మీ నమ్మకాన్ని, మీ విశ్వాసాన్ని మీరు వేల ఓట్లతోని గెలిపిస్తే ఈ ఓట్లన్నీ తీసుకెళ్లి ఢిల్లీలో కోట్ల రూపాయలకు తాకట్టు పెట్టి మళ్ళీ ఉప ఎన్నికలని వెనక్కి వచ్చిండు. నేను ఇవాళ చదువుకున్న యువకులను అడుగుతున్నా, పద్దెనిమిదిలే ఈయన కొట్లాడతాడు పొడుస్తాడు అని చెప్పి ఈయనకు పట్టం కట్టి అసెంబ్లీకి పంపిస్తే ఉన్న పలంగా వెనక్కి వచ్చి ఇప్పుడు నేను రాజీనామా చేసిన మళ్ళీ ఏమంటున్నా? మళ్ళీ అయ్యేది కూడా ఎమ్మెల్యేనే కదా. అప్పుడు ఎమ్మెల్యేని చేసినప్పుడు గాడిదలను కాసినవా, ఇప్పుడు ఎమ్మెల్యేని చేస్తే నువ్వు కొట్లాడతావా అని చెప్పి నేను మీ తరఫున అడుగుతున్నా. నిన్ను కొట్లాడతావనే కదా ఇక్కడ ప్రజలు ఇరవై రెండు వేల ఓట్ల మెజార్టీతో నిన్ను అసెంబ్లీకి పంపించింది. ఇరవై రెండు వేల మెజారిటీని ఢిల్లీ పెద్దల దగ్గర ఇరవై రెండు వేల కోట్లకు తాకట్టు పెట్టి munugode నియోజకవర్గ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ పెద్దల కాళ్ళ దగ్గర కుదోబెట్టి వచ్చి ఇవాళ మళ్ళీ మాకు ఓట్లు కావాలంటుండు. నువ్వు అంగి మార్చినా, రంగు మార్చినా, జెండా మార్చినా నీ బుద్ధి మాత్రం పోదు. నీ బుద్ధే వంకర బుద్ధి, నీ బుద్ధే అమ్ముడు పోయే బుద్ధి, నీ బుద్ధే మోసపు బుద్ధి. నువ్వు నమ్మితే నట్టేట ముంచుతావు. నిన్నెట్లా నమ్మాలి అని చెప్పి నేను ఇవాళ munugode ప్రజల తరఫున రాజగోపాల్ రెడ్డిని అడుగుతున్నా. ఆయనలో నువ్వు ఆరు మంది ఎమ్మెల్యేల పార్టీలు ఉన్నావు, రాజీనామా చేస్తే నూరు మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ పోయేది ఉండే, కానీ ముగ్గురున్న వాళ్ళ పార్టీలకు పోయి ఎట్లా కొట్లాడతావని నేను అడుగుతున్నా. పెద్దలు చెప్పినట్టు వెనకటికోడో లావు మొనగాడు లడాయిపోతే వెనకాల ముగ్గురు నూకుడు మనగాళ్ళంట. ఆ ముగ్గురు మూడు రకాలు ఉన్నారు. ఈయన పోయి వాళ్ళతో కలిసేది ఎప్పుడు, వాళ్ళు కొట్లాడేది ఎప్పుడు? అందుకే ఇవాళ ఆలోచన చేయండి. ఈ ప్రాంతంలో ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ, ఒక ధర్మభిక్షం, ఒక పాల్వాయి గోవర్ధన్ రెడ్డి ఐదు సార్లు కమ్యూనిస్టు సోదరులు గెలిచారు. వీళ్ళందరూ కూడా అధికారం కోసం పాకులాడలే, కాంట్రాక్టర్ల కోసం అమ్ముడు పోలే. ఈ ప్రజల యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని నిలబెట్టడానికి నిజాయితీగా కొట్లాడినరు. అందుకే ఇవాళ పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారి హయాంలో మీ ఊర్లలో కరెంట్ వచ్చింది, మీ ఊర్లలో తాగనిక నీళ్ళు వచ్చినాయి, మీకు వచ్చిన రోడ్లు ఆయన తెచ్చినాయి, మీకు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు ఆయన ఉన్నప్పుడు తెచ్చినవే. ఇవాళ రాచకొండ ప్రాంతంలో గిరిజనులకు పదివేల ఎకరాల భూములు అసైన్మెంట్ పట్టాలు ఇచ్చిందంటే పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు ఆయన మీకోసం కొట్లాడి పట్టాలు ఇప్పించిందని నేను గిరిజనుల సోదరులు గుర్తు చేస్తున్నా. బస్ స్టాండ్, మార్కెట్ యార్డు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏ అభివృద్ధి అయినా, గుడైనా, బడైనా, నీళ్ళ ట్యాంక్ అయినా ఏదైనా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే అది పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారే తీసుకొచ్చారు. అందుకే ఇవాళ ఈ మోసగాళ్ళని కాదు, ఆడబిడ్డని గెలిపించమని చెప్పి మేమందరం ఇక్కడికి వచ్చినాం. అందుకని నేను ఇక్కడ ముఖ్యంగా అక్కడ చాలా మంది ఆ వైపున మా అక్కలు, మా పెద్దమ్మలు, మా అమ్మలందరూ ఉన్నారు, మా చదువుకున్న చెల్లెళ్ళు కూడా ఉన్నారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈ munugode గడ్డ మీద పన్నెండు సార్లు ఎన్నికలు జరిగితే ఒక్కసారి కూడా ఆడబిడ్డ గెలవలే. ఇవాళ అందుకే సోనియా గాంధీ గారు ఈ munugode గడ్డ మీద ఉన్న ప్రజల యొక్క సమస్యల్ని ప్రస్తావించాలన్నా, కొట్లాడాలన్నా, పరిష్కారం కావాలన్నా అసెంబ్లీలో అవసరమైతే కేసీఆర్ ను చొక్కా బట్టి వంగబట్టి నాలుగు గుద్దులు గుద్దాలి అంటే ఆడబిడ్డతోటి సాధ్యమవుతుందని ఇవాళ సోనియా గాంధీ గారు ఆడబిడ్డని మీ దగ్గరకు పంపించారు. నేను చెప్పదలుచుకున్న ఏ ఇంటి పెత్తనమైనా ఆడబిడ్డ చేతులుంటే ఆ సంసారం బాగుంటుంది. ఆ ఇల్లు ఆడబిడ్డ చేతులుంటే ఆ సంసారాన్ని చక్కదిద్దుతుంది, పిల్లలని బడికి పంపిస్తుంది, ఇంటి ఆయనను బాయికాడికి పంపిస్తుంది, ఇంటి పనులు ఆడబిడ్డ చూసుకుంటది. ఏమన్నా పావులను ఆటాలను సంపాదిస్తే పాలకిన్ని ఇంటికిన్ని ఇంత పొదుపు సంఘంలో జమేసి ఆ సంసారాన్ని ముందుకు నడుపుతుంది. ఇవాళ ఈ తిరుగుబోతులు, ఈ తాగుబోతులు, లేకపోతే ఒక పార్టోడు దొంగ, రెండో పార్టోడు లంగ. ఈ దొంగలకు లంగలకు munugode ప్రజలు ఓట్లేస్తే మీ సంసారం బాగుపడదు. ఇవాళ మీరు ఆలోచన చేయండి. నిన్న మొన్నటి వరకు ఇంటి ఆయన తాగొచ్చేది, ఈ ఎన్నికల పాడుగాను వచ్చినప్పటి నుంచి పది పన్నెండుల పిల్లలు కూడా తాగొస్తారు. పొద్దున్నే ఛాయ్ తాగొచ్చినోడు బీర్ సీసా పట్టుకుంటారు. ఏమక్క అవునా కాదా నువ్వు చెప్పు? ఎన్నికల వరకు జెండా మోపించుకుంటే వాడు మందు పోస్తాడు, ఆ తర్వాత ఎవడు పోయాలి? తాగుబోతులను తయారు చేయడానికి ఉప ఎన్నికలు వచ్చినాయని నేను అడుగుతున్నా. ఇవాళ మన అక్కర ఉంది కాబట్టి మన పిల్లలకు మందు తాపుతారు. ఇవాళ వాని కొడుకైనా వీని కొడుకైనా ఎవడైనా పొద్దున్న లేచి బీరు తాగుతుండా అని నేను అడుగుతున్నా. ఇవాళ వాళ్ళ పిల్లలకు మాత్రం బీర్లు తాపరు, బ్రాండీలు తాపరు, కానీ మన పిల్లలకు మాత్రం మందు పోసి తాగుబోతులను చేసి జెండాలు మోపించుకుంటారు. ఈ ఉప ఎన్నికలు మునుగోడులో తాగుబోతులను తయారు చేయడానికి వచ్చినాయని బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటున్నారు తప్ప మీ నియోజకవర్గ అభివృద్ధి నిధుల కోసం ఇక్కడ ఎన్నికలు రాలే. అందుకే మా ఆడబిడ్డ మా పాల్వాయి స్రవంతి సవాలు విసిరింది, ఈ నియోజకవర్గంలో మందు పోయకుండా ఓట్లు అడుగుదాం, యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ఒట్టేద్దామని ప్రభాకర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డిని సవాలు విసిరితే ఆ సన్నాసులు పారిపోయారు. నిన్న మాత్రం ఓ అరగుండు పోయిండు యాదగిరిగుట్టకు, వాడెవడో వచ్చి గుండు మీద ఇల్లు ఓళ్ళు నీళ్లు పోసిండు, ఆయన లోపల పోయి దేవుని మీద ఒట్టేసిండు. మేము తప్పు చేయలేదని అడిగింది మేమేంది, నువ్వు మాట్లాడుతున్నది ఏంది? ఎడ్డా నీకు తిక్కనా?
ఈ అమ్మాయి తిక్కలోడు తిరునాళ్ళకు పోతానంటే ఎక్కడికి దిగనికనే సరిపోయిందంట. గట్లున్నది బండి సంజయ్ కథ. అడిగింది మేమే, మందు పోయకుండా ఓట్లు అడుగుదాం, యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ఒట్టేద్దా అంటే ఎక్కడనో పోయి వచ్చి నేను మేము పైసలు ఇయ్యలేదు కొనలేదు అని చెప్పి ఆయన పోయి ఒట్టేసి పుల్లెపోతా ఏంది తడి బట్టలతో పోతాను. తడిగుడ్డలతో గొంతులు కోసే మీరు తడి బట్టలతో ఉన్నా ఎట్లున్నా మిమ్మల్ని ఎవడు నమ్మడు. అందుకే ఇవాళ మా ఆడబిడ్డలకు మా అక్కలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఆడబిడ్డను మీ చేతిలో పెడుతున్నా, సంపుకుంటారా సాదుకుంటారా మీ ఇష్టం. ఇవాళ ఈ నియోజకవర్గంలో లక్ష ఇరవై వేల ఓట్లు ఆడబిడ్డలు ఉన్నాయి. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు, ఎవరిని అడుక్కోవాల్సిన పని లేదు, ఎవరి ముందర చేయి చాచాల్సిన పని లేదు. మీ ఆడబిడ్డల ఓట్లు మీ ఆడబిడ్డకేసి ఆశీర్వదిస్తే ఈ munugode నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయ్యి మీ సమస్యల మీద కొట్లాడుతుంది. ఈ ఆడబిడ్డను గెలిపించండి. ఆడబిడ్డకు అండగుండే బాధ్యత నేను, శ్రీధర్ బాబు గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేమందరం తీసుకుంటాం. మేమందరం అండగా నిలబడి మీ సమస్యల మీద కొట్లాడతాం. ఇవాళ ఆడబిడ్డను గెలిపించకపోతే ఆడబిడ్డల ఆత్మగౌరవం దెబ్బతింటది. ఐదేళ్లు ఆ సన్నాసుడు ఒక ఆడబిడ్డ కూడా మంత్రి చేయలే. కానీ అదే congress ఉన్నప్పుడు పది మంది ఆడబిడ్డల్ని మంత్రులు చేసినాం. వాళ్ళు ఎవరని మీరు అనుకోవచ్చు. డాక్టర్ గీతారెడ్డి గారికి, సబితా ఇంద్రారెడ్డి గారికి, సునీత లక్ష్మారెడ్డి గారికి, డికే అరుణకు, కొండా సురేఖకు, రేణుకా చౌదరికి, పురంధేశ్వర్కి, కిల్లి కృపారాణికి, అదే విధంగా పనబాక లక్ష్మి, ఇంతమంది ఆడబిడ్డల్ని congress పార్టీ సోనియా గాంధీ గారు రాష్ట్రంలో కేంద్రంలో మంత్రులను చేశారు. congress పార్టీ ఉంటే ఈ సంసారాన్ని చక్కదిద్దితే ఆడబిడ్డల చేతుల పెత్తనం పెడతాం. రాష్ట్రపతిగా ప్రతిభా పాటిల్ని congress పార్టీ చేసింది, లోక్సభలో స్పీకర్గా మీరా కుమార్ని చేసింది. కాబట్టి ఆడబిడ్డ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది మీరా కుమారి గారు. ఇవాళ ఆడబిడ్డ ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అందుకే నేను ఇవాళ మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఆడబిడ్డను ఆశీర్వదించండి, ఈ ఆడబిడ్డను గెలిపించండి. ఈ ఎన్నికల్లో ఈ ఆడబిడ్డను గెలిపిస్తే రెండు వేల ఇరవై మూడులో సోనియా గాంధీ గారి దగ్గర కొట్లాడే అవసరమైతే కాళ్ళకు దండం పెట్టైనా పది మంది ఆడబిడ్డలకు టికెట్లు మేమందరం కలిసి తీసుకొస్తాం. నలుగురు ఆడబిడ్డల్ని మంత్రులను చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇవాళ ఆడబిడ్డలను గౌరవించే పార్టీ congress పార్టీ. అందుకే పాల్వాయి స్రవంతికి టికెట్ ఇచ్చింది. ఆడబిడ్డకు అండగా ఉండాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై congress, జై జై congress. హస్తం గుర్తుకే. అక్కలారా, నీడకును మేము ఎండకున్నాం అనాల్సిందే. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.